వింటున్నారా పబ్లిక్? మన వీడియో మనం చూసే వాళ్ళ దాకానే చేరాలని అనుకుంటున్నాను. అర్థమవుతుందా? మన వీడియో మన కాదు, నలుగురు చేరితేనే అది వీడియోకి అర్థమవుతుంది. మనం మనం చూసుకోలేము ఎక్కువసేపు, మనల్ని మనం చూసుకోలేము. మనం మనం నచ్చుతామా? ఎక్కువ శాతం నచ్చదు. నలుగురు మెచ్చేటట్లు ఉండాలి, నలుగురు నచ్చేటట్లు చేయాలని ఆలోచిస్తుంటాం. అర్థమవుతుందా? నాకైతే బాధ అనిపిస్తుంది. ఒక మనుషులకు నేను చెప్తున్నాను, ఇక్కడ మధ్య ఆలోచిస్తున్నాను, నేను ఆలోచించి అది చూసినదే చెప్తున్నాను నేను. కొందరు పనిచేస్తారు ఆల్రెడీ, పనిచేస్తూ పనిచేస్తూ కనిపిస్తుంటారు కదా, పనిచేస్తూ బయట వేరే ఏదైనా ఆదాయం కోసం. కొందరు ఆదాయం కోసం చూస్తుంటారు. ఈ జీతం సరిపోతలేదు, ఈ సంపాదన సరిపోతలేదు, ఏం చేయాలి ఏంది, వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారని అడుగుతూనే ఉంటారు. రోడ్డు మీద ప్రతి ఒక్కరిని అడుగుతారు. కానీ నువ్వు చేసే పని ఒకటే, నువ్వు ఒక అడుగు మెట్టు ముందేస్తున్నావా వేయవు. నువ్వు మళ్ళీ ఎందుకైనా ఎంతమంది అడుగుతారు, ఎంతమంది పని కనుక్కుంటారు. కనుక్కున్న వెంటనే వెళ్తారా? అది దూరం ఉంది, ఇది దగ్గర ఉంది, దీనికి చదువు కావాలి, దీనికి డబ్బు కావాలి, దీనికి అన్నిటికీ అదే కావాలి కదా. నువ్వు 10 సమస్యలు 10 ప్రాబ్లములు కనుక్కుంటున్నావు, కానీ ఆ ప్రాబ్లంలో నువ్వు ఫేస్ చేస్తున్నావా? కనుక్కుంటే ఏమవుతుంది? అదే ఫేస్ అది వస్తుందా నీకు? ఫేస్ అనేది చేయడం వస్తుందా? ఏం లాభం? ఇప్పుడు పని వాడు బండి పెట్టుకున్నాడు, ఆ బండిలో ఎంత లాభం వస్తుంది నన్ను కనుక్కున్న వెంటనే బండి పెట్టుకుంటావా? నువ్వు చేస్తావా? మిమ్మల్ని అడుగుతున్నాను నేను. మీరు బండి పెట్టుకున్నాడు వాడు ఎంత సంపాదిస్తున్నాడు అంటే నువ్వు పెట్టుకుంటావా అని చెప్తున్నాను. పెట్టుకోరు మీరు, ఒకటే పని చేస్తారు. సరే నలుగురు, సరే మీ దగ్గర డబ్బు ఉంది లేకపోతే తెలివి ఉంది అంటారు, కానీ నలుగురు ఉన్నంతసేపే కదా నలుగురు సంపాదిస్తున్నారు. మీరు సొంతంగా ఒక్కరుగా ఎదగాలంటే ఎవరు ఎదుగుతారు? ఒకరి కింద ఒకరు, ఒకరి కింద ఒకరు సపోర్ట్ చేస్తుంటేనే మీరు ఎంతగానో ఎదుగుతున్నారు. వాళ్ళని మర్చిపోతారు, వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు ఎదిగినారు అనుకుంటారు, అరే నేను సొంతం కష్టపడి నేను తెలివితేటలో ఎదిగినా అనుకుంటారు. మీ వెనకాల ఎంతమంది ఉన్నారు? మీ వెనకాల మీ ఎలా వచ్చినా మీ డబ్బు కోసం వచ్చిన మీ వెనకాల ప్రేమగా వస్తుంటారు. అదొక మోసం చేస్తారు మీరు. నేను ఎదిగినట్లు నేనే చేసిన, నేనే కష్టపడిన, నా రూపాయి, నా సంపాదన, నా ఆస్తి.
అంతేనా? అందరూ పనిచేస్తే, అంతగానం చేస్తే, అంతగానం మెచ్చుకుంటే, అందరు అంతకు సాయం చేస్తే, తర్వాత ఒకేసారి వదిలేస్తారు కదా, అప్పుడు గుర్తొస్తుంది, అరే నా ఆస్తి ఇది, నేను చేసినాను, నువ్వు ఏం చేసినారు, మీరు ఏం వచ్చినారు, మీరు ఏం కష్టపడ్డారు, నేను పిలిచిన వచ్చినారు. ఇది ఒక సొంతంగా ఒక రూపాయి సంపాదించుకోవడం అవుతుందా? కష్టపడితే ఈరోజు వయసు పెరుగుతుంది. వయసు పెరిగినప్పుడు ఏం నేర్చుకున్నాం? ఒకరు సాయం చేసినా మర్చిపోతాం. ఏమనంటే నా రూపాయి నా కష్టం అంటావు. నువ్వు నీ వేలని నీ వీపు మీద ఏమైనా తగిలితే నువ్వు నీ సొంతంగా చేసుకోగలుగుతావా? ఒకరు చూడగా వెనకల ఏముందని తెలుసుకోవాలంటే ఒకరిని తెప్పించి అడుగుతావు ఏముంది వెనకలని. అలాంటిది వీపుకి ఏముందో ఏం తెలియదని తెలుసుకోవాలంటే ఒక మనిషి కావాలి. అలాంటప్పుడు నీ దగ్గర సొంతంగా ఏమంతా బుర్ర ఉంది నీకు, నీతో పాటు పనిచేసే వాళ్ళు, నీతో పాటు నడిచే వాళ్ళు ఉంటారు, వాళ్ళని మర్చిపోతావా? ఆధారపడకుండా ఎలా బతుకుతావు? ఎవరు ఆధారపడకుండా బతుకుతున్నారు చెప్పండి? గవర్నమెంటే ఆధారపడుతుంది ఒక దాని మీద ఒకటి. మనుషులం ఎంత మనం? మనిషికి మనిషికి ఆధారపడితేనే మనిషి మనుగడకి జీవనం ఉంది. లేదు నేనే ఉన్నాను, నేనే కింగ్, నా బొంగు అని కాదు. నువ్వు కింగ్ కాదు, నా బొంగు కాదు. నలుగురు ఉన్నంత వరకే నువ్వు. కానీ నీకు పాడి మోయడం కూడా మన నలుగురు కావాలిగా. వాళ్ళు ఉన్నప్పుడు గుర్తొస్తుందా నేను కోటీశ్వరుని, నేను సంపాదించుకున్నాను, నా గుర్తు నువ్వు తీసుకెళ్తావు ఒకేసారి? ఏం తీసుకెళ్ళలేవు. మూసి పడేసి బొంద పెడతారు. అప్పుడు నీకు గుర్తొస్తుంది, నీ గుర్తు రాదు అక్కడ. నీతో పాటు ఉన్న వాళ్ళ గుర్తుంటుందా? వదిలేస్తారు, పక్కన పడేస్తారు, పోయినట్టు బాబు.